విడాకులు తీసుకున్న సమంత చెప్పినట్లే వింటున్నారా నాగచైతన్య అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. అయితే మరి సమంత నాగచైతన్య విడాకులు తీసుకుని దాదాపు 4 సంవత్సరాలు దాటిపోయింది. కానీ ఇంకా ఆ విషయంలో నాగచైతన్య సమంత చెప్పినట్లే ఫాలో అవుతున్నారట. ఇదే నిజమైతే శోభితకి పెద్ద షాక్ తగిలినట్లే. ఎందుకంటే విడాకులు తీసుకొని ఇన్ని సంవత్సరాలైనా కూడా సమంత చెప్పిన అలవాట్లను నాగచైతన్య మర్చిపోవడం లేదంటే ఇంకా నాగచైతన్య మనసులో సమంత ఎక్కడో ఉన్నట్లే అంటూ ఈ వార్త విన్న చాలా మంది నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. మరి ఇంతకీ సమంతతో విడాకులు తీసుకున్నా కూడా నాగచైతన్య చేసే ఆ పనేంటో ఇప్పుడు చూద్దాం. సమంత అక్కినేని ఫ్యామిలీలోకి కోడలుగా వచ్చాక కోడలుగా కాకుండా ఒక కూతురులాగే మెదిలింది. అలా నాగార్జున కూడా సమంతని అమ్మ అమ్మ అంటూ ఎంతో ప్రేమగా పిలిచేవారు. ఇక సమంత అక్కినేని ఇంట్లోకి వెళ్ళాక వారి ఇంట్లో అన్ని మార్చేసిందట. ముఖ్యంగా అందరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం తినే టైంలో ఎవరి ఫోన్లో వాళ్ళు చూస్తూ స్పీడ్గా అన్నం తినేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయేవారట. అయితే ఇది గమనించిన సమంత ఇప్పటి నుండి అన్నం తినేటప్పుడు ఎవరూ కూడా ఫోన్ల వంటి గ్యాడ్జెట్స్ని యూజ్ చేయకూడదని కండిషన్ పెట్టిందట. ఇక సమంత పెట్టిన కండిషన్కి ఓకే చేసిన అక్కినేని ఫ్యామిలీ ఫుడ్ తినేటప్పుడు మొబైల్స్ పక్కన పెట్టి సరదాగా మాట్లాడుకుంటూ తినేవారట. అయితే అప్పుడు సమంత పెట్టిన ఈ కండిషన్ సమంతకి విడాకులు ఇచ్చాక కూడా ఇప్పటికీ నాగచైతన్య దాన్నే ఫాలో అవుతున్నారట. మరి ప్రస్తుతం ఈ వార్త కాస్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది.